దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, నీవు దేవుని యొద్దకు రాగలవా? ఎందుకంటే దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, నీవు దేవుని యొద్దకు వస్తే అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు అని. ముందుగా మనం దేవుని యొద్దకు వెళ్ళేవారుగా ఉండాలి, దేవుని చెంతకు వెళ్ళేవారుగా ఉండాలి, దేవునిని దర్శించుకునేటువంటి వారు ఉండాలి. ముందు నీవు ఆయన యొద్దకు వెళ్ళగలిగితే అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు అని యాకోబు భక్తుడి ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకి ఏ పరిస్థితి వచ్చినా కూడా మనం దేవుని యొద్దకు వెళ్ళేవారుగా ఉండాలి, దేవుని పాదాల చెంత నిలిచేవారుగా మనం ఉండాలి. అప్పుడు ఆయన మన సమస్య యొద్దకు లేదా మన యొద్దకు ఆయన ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే చాలామంది కొంతమంది దేవుని యొద్దకు రారు, దేవుని యొద్దకు వెళ్ళరు, దేవుని చెంత చేరరు. కానీ దేవుడు వారి దగ్గరికి రావాలి అని ఆశపడతారు. ఇది వాక్యానికి విరుద్ధమైనటువంటి పరిస్థితి అని ప్రతి ఒక్కరూ గమనించాలి. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని వాక్యం చెబుతుంటే, కొంతమంది వారి జీవితాలు ఎలా ఉంటారంటే, మేము దేవుని యొద్దకు రాము, కానీ దేవుడు మా యొద్దకు రావాలి, మా జీవితంలో దేవుడు ప్రతి కార్యాన్ని కూడా చేయాలి అని ఆశపడుతూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. కానీ అది ఎంతవరకు సమంజసం అంటే వాక్యానికి చాలా విరుద్ధమైన కార్యం అది. దేవుడు చెప్తున్న మాట మనం విన్నప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే ముందు మనము ఆయన యొద్దకు వెళ్ళాలి, ముందుగా మనం ఆయన సన్నిధికి వెళ్ళాలి, ముందుగా మనం ఆయన సమీపానికి వెళ్ళాలి. అప్పుడు నీ కోసం దేవుడు ఎక్కడికైనా వస్తాడు, అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు. కానీ నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళకుండా, ఆయన చెంతకు వెళ్ళకుండా, ఆయన సన్నిధికి వెళ్ళకుండా ఆయనే నా దగ్గరకు రావాలి అని కూర్చుంటే అది జరిగే పని కానే కాదు. ఈరోజు చాలామంది కూడా దేవుని పట్ల అలాగే వ్యవహరించేవారు ఉన్నారు, సేవకుల పట్ల కూడా అలాగే వ్యవహరించుకున్నారు. వీళ్ళ ప్రార్థనకి రారు, దేవుని మందిరానికి రారు, కానీ సేవకుని తన ఇంటికి పిలిపించుకుని ప్రార్థన చేసుకుని వారి అవసరతను బట్టి, వారి కొన్న స్థితిని బట్టి సేవకుణ్ణే వాళ్ళ ఇంటికి పిలిపించుకుని ప్రార్థన చేసుకుని అక్కడితో వదిలేసేటువంటి వాళ్ళు. ఇది వాక్యానికి విరుద్ధమైనటువంటి పరిస్థితి. ఇది కాదు దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి విషయం. ఈరోజు ఇదే స్థితిలో మీలో కొంతమంది ఉన్నారేమో. అంటే మీరు వెళ్ళరు సేవకుని దగ్గరికి, మీరు వెళ్ళరు సేవకుని కలవడానికి, మీరు వెళ్ళరు సేవకుని దర్శించడానికి. సేవకుణ్ణే మీ ఇంటికి పిలిపించుకుని ప్రార్థన చేయించుకునే పరిస్థితులు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. మీరు గమనిస్తే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు, ఆయన శిశువుగా ఉన్నప్పుడు మరియా యోసేపులు యేసుక్రీస్తుని ఎనిమిదవ రోజున ఎక్కడికి తీసుకువెళ్ళారు అని అంటే షిలోహు మందిరంలోనికి తీసుకువెళ్ళారు. దేవుని సన్నిధిలోకి. ఆయన లోక రక్షకుడే, ఆయన రాజుగానే పుట్టాడు. అయినా ఆయన ఎక్కడ తీసుకువెళ్ళారు అంటే షిలోహు మందిరంలో సిమియోను అనేటువంటి సేవకుడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి పేరు పెట్టించడానికి అతని దగ్గరికి తీసుకుని వెళ్తారు యేసుక్రీస్తుని. వాక్యం మీకు అర్థమవుతే ఈ విషయం మీకు తెలుస్తుంది. అనగా యేసు సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే దేవుని మందిరంలోకి వెళ్ళి సేవకుని ద్వారా పేరు పెట్టించుకున్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం. కానీ ఈరోజు చాలామంది విశ్వాసులు సేవకుణ్ణే తన ఇంటికి, వాస్తవం వరకు అనుకుంటే మరి సిమో సిమియోను సేవకుణ్ణే మరియా యేసు తమ ఇంటికి పిలిపించుకుని పేరు పెట్టించుకోవచ్చు. కానీ అలా చేయలే. వారే శిశువు అయిన యేసుక్రీస్తుని తీసుకువెళ్ళి ఆ మందిరంలోకి వెళ్ళి పేరు పెట్టించుకుని వచ్చారు. అంటే వాక్యం చెబుతున్న అర్థం అదే, మనము దేవుని యొద్దకు వెళ్ళాలి, అప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు అనే విషయాన్ని మనం గమనించాలి ఇక్కడ. అందుకే ఈరోజు ఒకవేళ నీవు దేవుని యొద్దకు వెళ్ళకుండా నీ పక్షంగా దేవుడు ఉండాలి అని ఆశపడుతున్నావేమో, అది కరెక్ట్ కానే కాదు. నువ్వు సేవకుని దగ్గరికి నువ్వు వెళ్ళకుండా సేవకుని నీ దగ్గరికి పిలిపించుకుని నువ్వు ప్రార్థించిన అక్కడితో దాన్ని ఆ పరిస్థితిని వదిలేద్దామని నువ్వు అనుకుంటున్నావేమో, అది సరైన ఆత్మీయత కాదు, విశ్వాస జీవితం అంతకంటే కాదు. కానీ ఈరోజు ఈ వాక్యం ద్వారా గుర్తుపెట్టుకో, నీవు ముందు దేవుని సన్నిధికి వెళ్ళాలి, నువ్వు ముందు దేవుని దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు. అప్పుడు నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా ఆయన నీ పక్షంగా నిలబడతాడు, నీ యొద్దకు దిగి వస్తాడు. ఎప్పుడు? నీవు ఆయన యొద్దకు వచ్చినప్పుడు, నీవు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు. అది గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరం కూడా ఒకవేళ మన ఆలోచనలు కూడా మన తలంపులు కూడా ఈ రీతిగానే ఉన్నాయేమో ఆలోచించుకోండి.
ఇలాగే ప్రవర్తిస్తున్నామో తెలుసుకోండి. వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా మన నడతలను సరి చేసుకుని దేవుని ఎదుట మనం నడుద్దాం. అందుకే నువ్వు దేవుని యొద్దకు వచ్చేవాడివా, లేదా దేవుని నీ యొద్దకు రమ్మని పిలవగలిగేవాడివా? నువ్వు సేవకుని యొద్దకు వెళ్ళేవాడివా, సేవకుని నా ఇంటికి రమ్మని పిలిచేటువంటి వ్యక్తివా? ఒకసారి ఆలోచించు. ఈ సందర్భాన్ని బట్టి ఈ వాక్యాన్ని అర్థం చేసుకోండి. దేవుడు సన్నిధిలో ముందు మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు ఆయన మనతో ఉంటాడు అనే విషయాన్ని తెలుసుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు నీ వాక్యం చెబుతుంది, దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని. నిజమే ప్రభువా, మేము మా అహాన్ని, మాకున్న గర్వాన్ని, మాకున్న పలుకుబడిని, మాకున్న సమస్తాన్ని విడిచి నీ యొద్దకు మేము రాగలగాలి. అప్పుడు నీవు మా యొద్దకు వస్తావు, మా పక్షంగా కార్యాలు చేస్తావు. ఈరోజు ఈ వాక్యం అర్థం కాని అనేక మంది ఇలాగే చేసేటువంటి వారు ఉన్నారేమో. దయతో అలాంటి వారి ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారిని దర్శించండి దేవా. ఆ పద్ధతిని, ఆ విధానాలు వారి జీవితంలోండి మీరే తొలగించి తీసివేసి సహాయం చేసి కృప చూపించమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.